Hello friends, welcome to Kavala sisters. ఇవాళ మన వంటశాలలో పనసపొట్టు బిర్యానీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. కావాల్సిన ఇంగ్రీడియంట్స్: పనసపొట్టు, ఇది బయట సూపర్ మార్కెట్లో దొరుకుతుందండి. బాస్మతి రైస్, ఇవి బియ్యం ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకోవాలి. ఆనియన్, పచ్చిమిర్చి, టమాటా, పెరుగు, ధనియాల పొడి, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కారం, బిర్యానీ ఆకు, జీడిపప్పు ఆప్షనల్ అండి, కొత్తిమీర, కసూరి మేతి, సాజీరా, స్టార్ పువ్వు, దాల్చిన చెక్క, ఇలాచి, లామొగ్గలు, ఆయిల్, నెయ్యి, సాల్ట్. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన కుక్కర్ తీసుకుందాం. కుక్కర్ హీట్ అయిన తర్వాత ఆయిల్, దీంట్లో ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుందండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత బిర్యానీ ఆకు, మనం తీసుకున్న మసాలా ఐటమ్స్ అన్నీ ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇవి కొద్దిగా మగ్గిన తర్వాత జీడిపప్పు, ఆనియన్ వేసి కొద్దిగా కలబెట్టాలి. ఇవి కొద్దిగా మగ్గిన తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్స్ ఇలా బ్రౌన్ కలర్లోకి రావాలి. అడుగు పట్టకుండా మధ్యలో కలుపుతూ ఉండాలి. అవి కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత మనం వాష్ చేసి పెట్టుకున్న పనసపొట్టు వేసుకుని కలబెట్టాలి. ఎక్కువగా దీన్ని కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. ఇది పచ్చివాసన పోయేంత వరకు మగ్గబెట్టాలండి. అలా వేపుతూ ఉండాలి. 4 to 5 minutes పడుతుంది. ఇది ఓపికగా చేయాలి, చేస్తే టేస్ట్ బాగుంటుంది.
ఇప్పుడు ఇది మగ్గిపోయిందండి. మగ్గిన తర్వాత పసుపు, కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ గరం మసాలా వేసి మసాలాలన్నీ ఒకసారి పనసపొట్టుకు పట్టేలా కలపాలి. ఇప్పుడు ఒక 4-5 టేబుల్ స్పూన్స్ వాటర్ పోసి మసాలాలన్నీ కలపాలి. వాటర్ పోయడం వల్ల అడుగు పట్టకుండా ఉంటుంది. అది కొద్దిగా మగ్గిన తర్వాత పచ్చిమిర్చి, టమాటా ముక్కలు వేసి కలపాలి. ఇప్పుడు ఒక 3 టేబుల్ స్పూన్స్ పెరుగు వేసి పెరుగుని గడ్డలు లేకుండా కలపాలి. పెరుగు వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు పెరుగు వేసిన తర్వాత ఒక 2-3 మినిట్స్ మూత పెట్టి మధ్యలో కలుపుతూ మగ్గబెట్టాలి. ఇప్పుడు నేను గ్లాసు వాటర్ పోస్తున్నానండి. నేను 2 గ్లాస్ రైస్ తీసుకున్నాను, 3 గ్లాస్ వాటర్ పోస్తున్నాను. గ్లాసు రైస్కి గ్లాసున్నర వాటర్ కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి. సాల్ట్ తగినంత సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు దీన్ని మూత పెట్టి వాటర్ మరిగినంత వరకు, మరిగిన తర్వాత ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుని రైస్ వేసుకుందాం. ఇప్పుడు దీంట్లో కొత్తిమీర వేసి ఒకసారి కలబెట్టాలి. ఇప్పుడు కొద్దిగా నలిపి కసూరి మేతి వేయండి. కసూరి మేతి వేయడం వల్ల టేస్ట్ వస్తుంది. ఇప్పుడు దీనిపైన 1 టీ స్పూన్ నెయ్యి వేసుకుందాం.
ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టి 2 విజిల్స్, హై ఫ్లేమ్లో 2 విజిల్స్ రావాలి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ ఓపెన్ చేసుకుందాం. మెల్లగా అడుగు నుంచి కలబెట్టాలి. దీన్ని కలబెట్టిన తర్వాత ఒక 5 మినిట్స్ పైన మూత పెట్టకుండా అలా ఉంచేస్తే మనకి పనసపొట్టు బిర్యానీ రెడీ అయిపోతుంది. ఇది చాలా ఓపికగా చెయ్యాలి. చేస్తే మన హోటల్లో వచ్చినట్టే ఉంటుంది. ఒకవేళ మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్, నమస్తే.